TEJA TIMES కి స్వాగతం.
Samseed International School, world ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా కాకినాడ జిల్లా పిఠాపురంలో నా మొక్క నా శ్వాస పేరిట శుక్రవారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని Umar Alisha rural development trust ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పర్యావరణ హితాన్ని కోరుతూ ట్రస్ట్ సభ్యులు ఏర్పాటు చేసిన ర్యాలీని ఆలీషా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, మొక్కలు పెంచడం వలన భూ వాతావరణం చల్లబడి తద్వారా అనేక రకాలైన అనారోగ్య సమస్యలు పరిష్కరించబడతాయని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని సూచించారు. నాటే ప్రతి మొక్క ఒక్కో ఆక్సిజన్ సిలిండర్తో సమానమని ఆలిషా పేర్కొన్నారు. తమ ట్రస్ట్ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో గత వారం రోజులుగా పర్యావరణ పరిరక్షణ కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. ప్రతి ఒక్కరూ నా మొక్క నా శ్వాస అనే భావంతో పర్యావరణ పరిరక్షణ యజ్ఞంలో భాగస్వామ్యం కావాలని పీఠాధిపతి పిలుపునిచ్చారు. తదుపరి ట్రస్ట్ సభ్యులతో కలిసి ఆలిషా పట్నంలో పలుచోట్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో అహ్మద్ ఆలిషా, మెహబూబ్ బాషా, హుస్సేన్ షా, కబీర్ షా, ఆర్కే శివరామకృష్ణన్, రేఖా ప్రకాష్, సానబోయిన కృష్ణకుమార్ మరియు అధిక సంఖ్యలో పీఠం సభ్యులు పాల్గొన్నారు.
UmarAlisha rural development trust ద్వారా నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమాన్ని పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ రోజున పిఠాపురంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు తమ ఇండ్ల దగ్గర కానీ తమ పరిసర ప్రాంతాల్లో కానీ నాటి ఆ మొక్కలను పరి పరిరక్షించి తద్వారా వచ్చేటువంటి ఫల ఫల పుష్పాలను భగవంతుని యొక్క సన్నిధానంలో నైవేద్యం కింద సమర్పించుకొని అవి మనం స్వీకరించడం వల్ల భగవంతుని కృప మనపై ప్రసాదింపబడుతుంది. అదేవిధంగా మనం ప్రతి ఒక్కరూ సంవత్సరానికి మూడు మొక్కలు పరిరక్షించుకోవడం ద్వారా ఆ మొక్కల ద్వారా వచ్చేటువంటి స్వచ్ఛమైన ఆక్సిజన్, ప్రాణవాయు మనందరికీ లభిస్తుంది. భూ వాతావరణం చల్లబడుతుంది, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుంది. తద్వారా మనకి అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమ అనారోగ్య సమస్యలన్నీ తొలగింపబడతాయి. తద్వారా మనకి ఒక చక్కని వాతావరణం మనం సమకూర్చుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటేటువంటి ఈ కార్యక్రమమే నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమం UmarAlisha rural development trust ద్వారా ప్రతి సంవత్సరం కూడా నిర్వహింపబడుతుంది. ఈ విధంగా పీఠంలో ఉండేటువంటి తొమ్మిది లక్షల సభ్యులు ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అనేక చోట్ల ఈ వారం రోజులు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాలు ఎంతో దిగ్విజయంగా నిర్వహింపబడుతున్నాయి. అనేక ప్రాంతాల్లో, అనేక ఆశ్రమాల్లో కూడా ఈ కార్యక్రమం ద్వారా అనేక వేల మొక్కలు ఈ సందర్భంగా ఈ వారం రోజులు నాటడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వంతు బాధ్యత, మన శ్వాస ఆ, మొక్క అనేటువంటి భావనతో ప్రతి ఒక్కరూ కూడా ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని ఆ- ఆకాంక్షిస్తూ మ- మన మీ అందరినీ నేను కోరుకునేది భగవంతుని యొక్క కృప ఆ, ఈ మూడు మొక్కల ద్వారా మనకు లభిస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపమైనటువంటి గురు స్వరూపమైనటువంటి ఈ మూడు మొక్కలు మనం నాటడం ద్వారా గురు ఆ, సద్గురు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనం పొందుతూ, భగవంతుని యొక్క ఆశీస్సులు పొందుతూ మనం ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని మన సమాజంలో సృష్టించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరి యజ్ఞంలో పాల్గొని భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో పద్దెనిమిది బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ధ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, N E P twenty twenty guidelines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.